ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వైతేపా అధ్యక్షురాలు, తెలంగాణ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు ys sharmila Congress పార్టీలో చేరారు. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. అయితే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆమెకు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. బుధవారం సాయంత్రం విజయవాడ నుంచి నేరుగా ఢిల్లీ వెళ్ళిన షర్మిల గురువారం ఉదయం తన భర్త అనిల్తో కలిసి ఏఐసిసి ప్రధాన కార్యాలయానికి అయితే చేరుకున్నారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో ఖర్గే, పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో ఆమె కాంగ్రెస్లో చేరారు. దీంతో వైతేపాను షర్మిల హస్తం పార్టీలో విలీనం చేసినట్లయింది. కాంగ్రెస్లో షర్మిల చేసిన నేపథ్యంలో అంటే చేరిన నేపథ్యంలో ఆమెకు పార్టీ ఏ బాధ్యతలు అప్పగిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఏఐసిసిలో పదవి ఇస్తారా, ఏపీ congress బాధ్యతలు అప్పగిస్తారా అనే దానిపై జోరుగా ఊహాగానాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సో ఏది ఏమైనా సీఎం జగన్కు పక్కలో బల్లెంలాగా, అన్నకు పక్కలో బల్లెంలాగా ఏపీలో congress అధికార పక్షాలు చేపట్టబోతున్నారు అన్నట్టుగా వస్తున్న ఊహాగానాలకు ఇది మరింత బలం చేకూర్చిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.